హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలకైతే వెళ్ళిపోదాం రండి. వీడియోలకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే ఇక్కడికైతే మేమైతే చేపలకైతే వచ్చాం ఫ్రెండ్స్. ఇంకా అలాగే మా అక్క వాళ్ళ దగ్గరికి అయితే వచ్చామన్నమాట, ఊరికైతే వచ్చామండి. ఇక్కడ వాళ్ళు ఎలా చేపలు పడుతున్నారు, వాళ్ళు ఎలా ఏట చేస్తున్నారు అనేది మీకు చూపిస్తారండి. అంటే మాకెళ్ళి చూపించా కదా, ఇప్పుడు ఇక్కడైతే ఇంకా కడప జిల్లా అండి ఇదైతే. ఇక్కడికైతే వచ్చామన్నమాట. ఇంకా వేట ఇక్కడ ఎలా చేస్తున్నారు ఏందనేది మీకు చూపిస్తానండి. ముందుగా ఏదంటే ఇక్కడికైతే ఇంకా మేమైతే అన్ని సిద్ధం అయితే చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. నైట్ అయితే వచ్చామండి. నైట్ వచ్చి ఇక్కడనే ఉన్నాం అనమాట. ఇంకా ఇక్కడే ఉండి అలాగే ఎండ కాస్తుంటే ఎక్కువ ఇంకా ఇలా అయితే ఉన్నామండి. చూడండి, చూద్దాం రండి, నీడకైతే ఎలా సిద్ధం చేసినారో చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకా మేమైతే ఇక్కడికైతే చేపలకైతే వచ్చామండి అందరం అయితే. చూడండి, వీళ్ళందరూ అయితే మా పెద్దమ్మ కూతుర్లు అండి. మొత్తం అయితే నలుగురు అండి. చూడండి, మా పెద్దమ్మకైతే ఇక్కడైతే వాళ్ళ చేపలు పట్టే వాళ్ళు అయితే తీసుకెళ్తున్నారు చూడండి. లైన్గా ఒకరి తర్వాత ఒకరైతే ఇక్కడికైతే చేపలు అయితే వేసుకోవాలండి. ఇక్కడైతే కడపకైతే వచ్చామండి మా అక్క వాళ్ళ దగ్గరికి అయితే. చూడండి ఫ్రెండ్స్, మా అక్క అయితే చూడండి ఇక్కడైతే ఎంత కష్టపడుతుందో. కూటమైతే వేస్తుందండి మా కోసం, నీడకైతే వేస్తుంది అనమాట. చాలా అయితే ఎండగా అయితే ఉందండి. చూడండి, వీళ్ళంతా వీళ్ళు నలుగురు అక్క చెల్లెలండి, మా పెద్దమ్మ కూతురు అనమాట వీళ్ళు. ముందైతే ఆమె ఫస్ట్ అక్క, తర్వాత నెక్స్ట్ అక్కడ బయట ఆమె రెండో ఆమె, ఇక్కడ కూర్చున్నామా మూడో ఆమె, ఈ వతలామ అయితే నాలుగో ఆమె అండి. వీళ్ళు మొత్తం నలుగురు అక్క చెల్లెలు, తోడబుట్టిన అక్క చెల్లెలు అనమాట ఇలా అయితే వీళ్ళందరూ. చూడండి, అక్కడైతే ఇంకొక ఆయన అయితే చూసారా, ఈయనైతే వల అయితే ఇక్కడైతే ఇంకా బాగా సిక్కు తీసి ఇక్కడైతే పరిచి పెట్టినాడండి. ఇక్కడైతే చూడండి ఎలా పరిచి పెట్టినాడో చూడండి ఫ్రెండ్స్. మొత్తానికైతే ఇలా ఉంది అనమాట ఇక్కడైతే. అక్కడ చూడండి, ఇంకా నీడ వేయడానికి అయితే ఇంకా పెద్ద నడిపెక్క అయితే వెళ్ళిందండి. అంటే రెండో అక్క అయితే అక్కడికైతే వెళ్ళింది కర్రలు తీసుకురావడానికి. చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే ఒకరు అక్కడ ఒక జంట అయితే ఇంకా ఇద్దరైతే వాళ్ళైతే వలలైతే వేయడానికి వెళ్తున్నారు అనమాట నీళ్ళల్లోకి. చూడండి, ఆయన అయితే ఇంకా కర్రలు పట్టుకొని వస్తున్నాడు నీడకి వేయడానికి. ఇక్కడ చూడండి ఎలా నారుతున్నారో, కర్రలు అయితే నారుతున్నారు చూడండి. ఇక్కడికైతే ఇంకా అది ఏం నది నువ్వు చెప్పు, నాకు తెలియదు.
పెనా నదా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇక్కడ చేపలు పట్టేదైతే పెనా నది అని పిలుస్తారంట ఇక్కడైతే. చూసారా ఫ్రెండ్స్, పెనా నదికి అయితే వచ్చామండి మేమైతే. చేపలకైతే వచ్చాము. నైట్ వచ్చామండి. నైట్ వస్తే ఇంకా చేపలు పడతాయని ఇక్కడే ఉన్నాం అనమాట. చేపలను చూసుకుంటూ ఇంకా వలలు ఈడ్చుకుంటూ ఏమైనా చేపలు అయితే పడుతున్నామండి ఇక్కడ. చూసారా ఫ్రెండ్స్, మొత్తం అయితే ఇక్కడనే ఇంకా మంటలు వేసుకొని ఇక్కడనే పడుకున్నాం నైట్ అయితే. మీరు నమ్ముతారో నమ్మరో తెలియదు, కాకపోతే మేమైతే ఇక్కడనే పడుకున్నాం అనమాట. నైట్ అయితే ఇక్కడనే పడుకుంటామండి. ఇక్కడ చూడండి, మొత్తం అయితే ఎవరి దుప్పట్లు వాళ్ళు తెచ్చుకొని ఇంకా అలాగే ఎవరి బట్టలు వాళ్ళు అయితే తెచ్చుకొని ఇలా అయితే పెట్టుకున్నాం. మంట వేసి మొత్తం చుట్టూరు అయితే ఇలా కూర్చొని ఇంకా చేపలు పట్టుకుంటూ ఉంటామండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నామో. ఇప్పుడైతే ఇలా అయితే స్టార్టింగ్ అయితే అవుతుందండి. ఇంకా చేపలు పట్టేది అయితే చూడండి, నీడకైతే దుప్పటైతే వేస్తున్నారు అనమాట. చూసారా ఫ్రెండ్స్, చూడండి ఎలా వేస్తున్నారో. నెక్స్ట్ ఇక్కడైతే ఇంకా చేపల కూర కూడా చేస్తామండి. చేసినప్పుడు అది కూడా తీసి పెడతాం మీకు వీడియో. ఇప్పుడైతే ఇక్కడైతే ఇంకా మేము ఉండేదానికి అయితే ఇలా అయితే తయారు చేస్తున్నారు అనమాట. అంటే ఎండగా అయితే ఏకంగా ఉందండి, బాగా ఎక్కువ ఉంది ఎండ అయితే, చాలా అంటే చాలా ఎక్కువ ఉంది. ఎండకు తట్టుకోలేకున్నామండి. కాబట్టి ఇంకా నీడ అయితే వేస్తున్నారండి. చూడండి ఎలా వేస్తున్నారో దుప్పటి అయితే. చూసారా ఫ్రెండ్స్ ఎలా వేస్తున్నారో. మీకు అలాగే వలలు చూపిస్తారండి. ఇక్కడైతే ఇంక ఇలా అయితే నీడైతే ఇలా వేస్తున్నారండి. నీడకైతే బాగా సిద్ధం చేస్తున్నారనమాట. చూడండి నీడ ఎలా వచ్చిందో. ఇంకా నీడ కింద అయితే అందరం అయితే కూర్చుంటామండి. చూసారా ఫ్రెండ్స్ ఎలా కడుతున్నారో.
వచ్చాడు గడ్డెక్కిన మామ.
ఇప్పుడైతే ఇంకా మీకైతే మేము వేట చేసే వలలు అయితే మీకు చూపిస్తామండి. దాన్ని చూద్దాం. ఇదిగో చూడండి, మాకెళ్ళైతే వెరైటీగా ఉంది, ఇక్కడైతే వీళ్ళకెళ్ళి అయితే వెరైటీగా ఉంది అనమాట. ఇది కడప జిల్లా అండి. ఇక్కడ కడప జిల్లాలో వచ్చేసి చెన్నూరు అనమాట. చెన్నూరులో అయితే ఉన్నాం ఇప్పుడు మేము ప్రస్తుతానికి. ఇంకా అక్క వాళ్ళ దగ్గరకు వచ్చామని చెప్పాం కదండి. చేపలు పడుతున్నాయి అంటే ఇంకా ఇక్కడికైతే వచ్చామన్నమాట. చూడండి ఎలా ఉందో వల. ఇలా వల అయితే చాలా వెరైటీగా ఉంది ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో. దీనైతే నీళ్ళల్లో ఇద్దరైతే కలిసి పట్టుకొని దీన్ని విడుస్తారండి నీళ్ళల్లో.
చూడండి, ఇక్కడైతే ఈ కోపులు అయితే పట్టుకుంటారనమాట. ఈ కోపులు ఆ వల్ల ఒకరు, ఈ వల్ల ఒకరు పట్టుకుంటారండి. ఈ మొత్తాన్ని అయితే నీళ్ళల్లో అయితే వదులుతారనమాట. ఎవరైనా మీకు తెలిసింటే ఖచ్చితంగా కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. కాకపోతే ఇక్కడ ఈ ఏరియాలో అయితే ఇక్కడైతే వీళ్ళైతే వల వేస్తారనమాట నీళ్ళల్లో. ఈ వల అయితే చూసారా ఫ్రెండ్స్, మాకెళ్ళి అయితే చిన్న ఉంటాయి బెండ్లు కట్టేది అయితే వాళ్ళకైతే. ఇక్కడైతే చూడండి ఎంత పెద్దగా కట్టినారో బెండ్లు అయితే, చాలా అంటే చాలా పెద్దగా అయితే కట్టినారండి బెండ్లు. ఇంకా ఇప్పుడైతే నీళ్ళకైతే ఇద్దరైతే వెళ్తున్నారండి వేసేదానికి. రండి చూపిస్తా. చూడండి, ఇక్కడైతే వీళ్ళైతే ఇంకా తయారు చేసేసినారు నీడకైతే. కార్లాడైతే మా అక్క కూతురు అయితే అక్కడ కూర్చుందనమాట అమ్మాయి. అక్కడైతే ఇంకొక ఆయన అయితే నీడకైతే వేసుకుని ఆయన కూడా కూర్చున్నాడు చూడండి, కర్రలు పట్టుకొని. ఇక్కడైతే అయిపోయింది అనమాట, వేసేస్తున్నారు వీళ్ళైతే. చూడండి ఎంత బాగా చేసినారో చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగా చేసినారు అనమాట నీడకైతే. చూడండి చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే ఇద్దరైతే వాళ్ళైతే ఇంకా నీళ్ళలో వదులుతున్నారని చెప్పే కదండి. నీళ్ళలో చూడండి ఎలా వదులుతున్నారో వాళ్ళైతే. ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్తున్నా నేను, కానీ చాలా దూరం ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇంకా చేపల కూర చేయాలని అయితే అనుకుంటున్నామండి, అది కూడా మీకు చూపిస్తా. చేపలు అయితే పట్టినారనమాట, చేపలు కూడా చూపిస్తా ఎన్ని చేపలు పట్టినారు ఏంటనేది. చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే వాళ్ళిద్దరైతే ఇంకా చెప్పే కదండి, వాళ్ళకైతే ఇద్దరైతే నీళ్ళలో వదులుకుంటూ పోవాలి వాళ్ళను. మాకెళ్ళైతే ఈ వల్ల అయితే లేవండి, ఇక్కడైతే వీళ్ళకైతే ఎక్కువ ఈ వల్లే వాడతారు. మాకెళ్ళి వాడే వల్ల అయితే అవి మాకెళ్ళి ఇక్కడ పని చేయవంట, ఇవైతే పని చేస్తాయంట అండి ఈ వలలు. చూడండి ఎలా వెళ్తున్నారో. చూసారా ఫ్రెండ్స్, ఆ వల్ల ఏ వల్ల ఒకరైతే పట్టుకున్నారనమాట వలను. నీళ్ళ అయితే వదులుతున్నారండి. చూడండి ఎలా వదులుతున్నారో. చూసారా ఫ్రెండ్స్, నేను కూడా నీళ్ళల్లోకి దిగుతున్నా చూపించేదానికి. చూడండి, నీళ్ళల్లోకి అయితే దిగాను, మీకైతే చూపిద్దామని. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఈ వేరునైతే పెన్నా నది అనేది పిలుస్తారంటండి చేపలు పట్టేది. చూసారా ఫ్రెండ్స్ ఎలా వదులుతున్నారో, లోపలికైతే వెళ్తున్నారు. నీళ్ళల్లో అయితే చూడండి ఎలా వదులుకుంటూ పోతున్నారు.
చూడండి ఫ్రెండ్స్, మొత్తానికి అయితే అలా అయితే ఇద్దరు అయితే వదులుకుంటూ పోతున్నారు అనమాట నీళ్ళల్లోకి అయితే. అలా వదులుకుంటూ పోవాలండి. ఆ వాళ్ళొకరు ఈ వాళ్ళొకరు అయితే వదులుకుంటూ పోవాలన్నమాట. అప్పుడైతే మనకి చేపలు అనేది పడతాయి ఫ్రెండ్స్. చూసారా ఎలా వదులుకుంటూ పోతున్నారో, ఈ వాళ్ళొకరు ఆ వాళ్ళొకరు అలా వదులుకుంటూ వదులుకుంటూ పోయే కొద్దీ పోయే కొద్దీ చాలా దూరం అయిపోతారండి. చూడండి, ఆయన ఏమో అవతలకి వెళ్ళిపోయాడు. చూసారా ఫ్రెండ్స్ ఎలా వెళ్ళారో. ఈ వల్ల ఏమో ఏ అన్న వస్తున్నాడు అనమాట ఇటు పక్కకి, ఆయన్నేమో అటు పక్కకు పోతున్నాడు. చాలా దూరం అయితే అయిపోయినారనమాట వాళ్ళిద్దరు. ఇప్పుడైతే ఇంకా వాళ్ళు వేసే వాళ్ళు అయితే మళ్ళీ ఇంకొకసారి బయటికి వెళ్ళి అయితే చూపిస్తారండి మీకు. చూసారు కదా, అలా అయితే వదులుకుంటూ పోతున్నారండి వాళ్ళైతే. కొండలు చూడండి, కొండలకు దగ్గర ఉందన్నమాట, బాగా అడవి దగ్గర పెన్నా నది. ప్లేస్ చూడండి ఎలా ఉందో, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. నాకైతే నచ్చిందండి. మీకు కానీ నచ్చింటే ఒకవేళ కామెంట్లో పెట్టండి. ఇంకా మా వాళ్ళైతే అందరైతే అక్కడ ఉన్నారనమాట. మొత్తం అయితే అలా ఉన్నారండి వాళ్ళైతే. ఒకరి తర్వాత ఒకరైతే వాళ్ళైతే వేస్తారండి ఇక్కడైతే. చూడండి ఎలా వేస్తున్నారో, అంటే లైన్ ప్రకారం వేస్తారన్నమాట. చూసారా ఫ్రెండ్స్, ఇగో చూడండి ఎలా ఉన్నాయి వాళ్ళు. ఇది ఒకరిదండి ఈ వల అయితే ఇక్కడ ఉంది కదా, ఈ వల అయితే ఇంకొకరిది, ఈ వల అయితే ఇంకొకరిది, అట్లా ఒకరి తర్వాత ఒకరిదండి, అవతల ఇంకొకరిది అన్నమాట. వాళ్ళ లైన్గా అయితే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇగో చూడండి ఎలా ఉన్నాయో లైన్గా. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా ఉన్నాయన్నమాట లైన్గా. ఇక్కడైతే ఇలా అయితే వేట అయితే జరుగుతుందండి. చేపలు పడిన తర్వాత మీకు చూపిస్తా ఫ్రెండ్స్. అలాగే వేట ఎలా చేస్తాం అనేది మీకు చూపిస్తాం. మేము కూడా వచ్చామన్నమాట చేపలకు వేట చేయడానికి అయితే ఇక్కడికైతే వచ్చామండి చేపల వేటకు. ఇంకా చూడండి అక్కడైతే ఇంకా చెప్పే కదండి, అందరైతే అలా రెడీ అయిపోయినారనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకా చేపలు ఎన్ని చేపలు పడుతున్నాం, అలాగే ఇంకా ఇక్కడ మేము ఏమేమి చేస్తున్నాం అనేది కూడా మీకు చూపిస్తానండి. చూసారా ఫ్రెండ్స్, చుట్టుపక్కల అయితే చాలా అంటే చాలా బాగుందన్నమాట. చూడండి, పెన్నా నది అని అంటారండి ఇక్కడైతే. చూసారు కదా ఎలా ఉందో, అలా అయితే ఉందన్నమాట పెన్నా నది. చూడండి అంతా తిప్పి చూపిస్తాం మీకు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే తిప్పి చూపిస్తున్నా. దీన్ని పెన్నా నది అని అంటారండి.
చూశారు కదా, అక్కడ దాకా అయితే నీళ్ళు అయితే ఎక్కడ దాకా వస్తాయి అన్నమాట. నీళ్ళు ఎక్కువ వచ్చేటప్పుడు అక్కడ దాకా వస్తాయి అంటండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇదన్నమాట పెన్నా నది ఇలా ఉందండి. ఇక్కడైతే ఎనీ టైం మా వాళ్ళు చేపలు అయితే పట్టడానికి అయితే వస్తామండి. ఇక్కడ మా వాళ్ళు చేపలు పడుతూ ఉంటారట ఇక్కడ. అలాగే మేము కూడా ఊరి నుంచి వచ్చామండి. ఊరి నుంచి వస్తే ఇక్కడ చేపలు పడుతున్నాయి అంటే ఇంకా చూద్దామని చూసి అలాగే ఏట చేద్దామని వచ్చామన్నమాట. ఇలా అయితే ఉందండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఏమేమి చేస్తున్నాం అనేది చూపిస్తాను చెప్పే కదండి, అది కూడా చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్ ఎలా గుంత తీస్తున్నాడో. ఇంకా చూడండి, కర్ర అయితే అనమాట. చూడండి ఎలా తీసాడో. చూడండి ఫ్రెండ్స్, నీడకైతే వేయడానికైతే ఇంకా గుంత అయితే తీస్తున్నాడు అనమాట. ఏది ఇటు చూడు, నోట్లో బీడి పెట్టుకోండు. చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తున్నాడో చూడండి.
చేప చిక్కమని చెప్పు. ఇది చేప చిక్కం, చేపలు వేసే చిక్కం.
చెప్పు, అది నువ్వు కుట్టినావా? చేపలు వేసేదానికి నువ్వు కుట్టినావా? చెప్పుకా, నేనే కుట్టినాను చెప్పు.
నువ్వేమో మాకు వచ్చింది.
చూసారా ఫ్రెండ్స్, చేపలు వేసుకునేదానికి చేపల చిక్కం చూడండి ఎలా కుట్టి పెట్టినారో. ఇంకా మా అక్క వాళ్ళైతే అక్కడైతే ఇంకా అదేనండి నీడ వేసేదానికైతే సిద్ధం చేస్తున్నాడు అనమాట మా బావ. ఇక్కడ చూడండి, ఇంకా మా అక్క అయితే మీకైతే చిక్కం అయితే కుట్టినది చూపించింది అనమాట. ఇద్దరు భార్య భర్తలు ఇద్దరు కలుసుకొని ఆ చికెన్ అయితే కుట్టినారనమాట వాళ్ళిద్దరు. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఎలా చేస్తున్నాడో. ఇంకా నీడకి వేయడానికైతే ఇక్కడ వేసింది కాక ఇంకా అక్కడైతే వేస్తున్నాడండి. అందరికి సరిపోవాలి కదా, అందుకు వేస్తున్నాడు అనమాట. చూశారు కదండి, ఇలా అయితే జరుగుతుందన్నమాట ఇక్కడైతే. ఇంకా పెన్నా నదిలో అయితే ఇలా అయితే ఉన్నామన్నమాట మేమైతే. చూశారు కదా ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇలా అయితే ఇంకా వేట అయితే ఇక్కడ చేయాలని ఇలా అయితే ఉన్నామండి. ఇంకా అలాగే ఇక్కడ ఏమేమి చేస్తామనేది కూడా మీకు చూపిస్తాను కదా ఫ్రెండ్స్. మొత్తానికి అయితే చూడండి నీడైతే ఇలా సిద్ధం చేసినారనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. అలాగే ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుంటాం. ఓకే బాయ్ బాయ్ చెప్పండి.
టాటా చెప్పండి, టాటా ఇటా.
నువ్వు కూడా చెప్పు చెప్పు.
టాటా చెప్తే కదా అందులో.
<laughs> చూసారా ఫ్రెండ్స్, ఓకే.